Hi friends, welcome to Khan Tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీ పద్ధతిలో ప్యాంటు మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, అదేవిధంగా కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆది ప్యాంట్ యొక్క పొడవుని చూడండి, ఈ విధంగా పొడవుని తీసుకోండి ఫ్రెండ్స్. ఆది ప్యాంట్ యొక్క పొడవు వచ్చేసి 41 ఇంచు ఉంది. కాలి కింది భాగంలో లూజ్ వచ్చేసి 6.5. ఇక్కడ కిస్తా దగ్గర లూజ్ ఎంత ఉందనేది కూడా ఒకసారి చూసుకుంటే కరెక్ట్గా మనం కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కిస్తా దగ్గర లూజ్ వచ్చేసి 20 ఇంచులు ఉంది. ఈ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత మనం ప్యాంట్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనం ఈ విధంగా కూర్చొని ఉన్నప్పుడు క్లాత్ ఓపెనింగ్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండేటట్టు చూసుకోవాలి. ముందుగా ఇక్కడ పై భాగంలో అప్ అండ్ డౌన్స్ అవి ఉంటాయి కదా, వాటి కోసం ఒక లైన్ని డ్రా చేసేసి చూడండి ఫ్రెండ్స్. ఈ పెన్సిల్ వచ్చేసి నేను ఆన్లైన్లో తెప్పించాను. మార్కరు మాటి మాటికి ఇరిగిపోతుంటుంది, పెన్సిల్ అయితే మనకు చాలా రోజులు పనిచేస్తుందని చెప్పేసి పెన్సిల్ తెప్పించాను. ఇప్పుడు మనకు ప్యాంటు పొడవు వచ్చేసి 41 ఇంచులు వచ్చింది. 41 ఇంచుల్లో నడుము పీస్ వచ్చేసి సుమారుగా ఒక 8 ఇంచుల నుంచి 10 ఇంచుల వరకు వస్తుంది. ఇక్కడ మనకు 41 ఇంచుల్లో ఒక 8 ఇంచులు తగ్గించేద్దాం. 8 ఇంచులు తగ్గించినప్పుడు మనకు ఎంత వస్తుంది? ఈ 41 ఇంచుల్లో 8 ఇంచులు తగ్గించేసినప్పుడు మనకు 33 ఇంచులు వస్తుంది. ఆ 33 ఇంచులు పొడవు అనేది ఇక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్యాంటు పొడవు అనేది మన వైపు వచ్చేటట్టుగా మనం పెట్టాల్సి ఉంటుంది. 33 ఇంచులు. కింది వైపున మడిచి కుట్టుకోవడానికి ఒక 4 ఇంచులు పెట్టుకుందాం. అంటే ఇక్కడ మనం 2 సార్లు మడిచి కుట్టాలి కాబట్టి ఒక 4 ఇంచులు వదిలేస్తే మడిచి కుట్టుకున్నప్పుడు బాగా స్టిప్గా ఉంటుందన్నమాట. ఈ మార్కింగ్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్లను డ్రా చేసుకుందాం. కాల్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచు ఉంది కాబట్టి ఇక్కడ 6.5 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసి ఇక్కడ ఖర్చు కోసం ఒక 2 ఇంచులు ఉండే విధంగా ఇంకొక మార్క్ కూడా చేసేద్దాం. ఇక్కడ మనం కిస్తా పొడవుని మార్క్ చేయాల్సి ఉంటుంది. ఈ లూజ్ వచ్చేసి మనకు క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేయవచ్చు. ఎందుకంటే ఈ ప్యాంట్ వచ్చేసి చాలా పెద్ద సైజ్ ప్యాంట్ కాబట్టి ఈ క్లాత్ ఉన్నంత మొత్తం కూడా లూజ్ కింద మనం పెట్టేయవచ్చు. కాబట్టి ఇక్కడి నుంచి మనం కిస్తా కోసం ఒక 11 ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకుందాం.
ఇక్కడ మనం కుట్టేటప్పుడు 1 ఇంచు తగ్గిపోతుంది. అదేవిధంగా పైన కూడా కుట్టేటప్పుడు 1 ఇంచు తగ్గిపోతుంది. అంటే పైన 1 ఇంచు, ఇక్కడ 1 ఇంచు కుట్టిన తర్వాత తగ్గిపోతుంది. కాబట్టి 11 ఇంచులు పెట్టుకుంటే కిస్తా మనకు 9 ఇంచులు వస్తుంది. ఇంకా మనకు క్లియర్గా అర్థం కావాలనుకున్నప్పుడు ఈ ప్యాంట్ యొక్క కిస్తా పొడవు ఎంత ఉందో కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ జాయింట్ ఉంది. ఈ జాయింట్లో ఈ జాయింట్ కంటే కూడా పైన, అంటే మనకి ఇక్కడ ఖర్చు కావాలి కాబట్టి ఈ జాయింట్ కంటే పైన ఇటు విధంగా పెట్టేసి ఇక్కడ నుంచి కూడా ఒక ఎక్స్ట్రా 1 ఇంచు కావాలి కాబట్టి ఇక్కడ వరకు పెట్టేసుకోవాలి. కాబట్టి 11 ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోయింది అని చెప్పి మనం తెలుసుకోవచ్చు. కిస్తా దగ్గర లూజ్ వచ్చేసి మనం ఇంతకు ముందే మెజర్మెంట్ తీసుకున్నాము. కిస్తా దగ్గర లూజ్ వచ్చేసి 20 ఇంచులు వచ్చింది. మెజర్మెంట్ ప్యాంట్ వచ్చేసి కిస్తా లూజ్ దగ్గర 20 ఇంచులు వచ్చింది. మనం 22 ఇంచులు పెట్టేసుకుందాం, లేదా 23 ఇంచులైనా పెడదాం. ఇక్కడ మనకు ఎంత లూజ్ ఎక్కువ పెట్టుకుంటే అంత ఫ్రీగా ఉంటుందన్నమాట ప్యాంటు. క్లాత్ ఉంది కాబట్టి మనం ఇక్కడ 23 ఇంచులు పెట్టాము. స్టిచ్చింగ్ కోసం ఒక 2 ఇంచులు లేదా 1.5 ఇంచు కూడా తగ్గిపోవచ్చు. కాబట్టి 23 ఇంచులు ఉండే విధంగా కిస్తా లూజ్ని పెట్టాము. ఈ కిస్తా లూజ్ దగ్గర నుంచి ఇక్కడికి మనం డ్రాయింగ్ చేసుకోవాలి. ఈ డ్రాయింగ్ చేసుకోవడానికి మన దగ్గర పెద్ద స్కేల్ కానీ ఉంటే ఈజీగా ఈ విధంగా మనం డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కిస్తా దగ్గర మార్క్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మార్క్ చేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు, లేదా పూర్తి క్లాత్ పెట్టేసినా కూడా మనకేం ఇబ్బంది లేదు. మనం కుట్టిన తర్వాత ఇదంతా కుచ్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం మొత్తం వదిలేసినా కూడా ఏం ప్రాబ్లం లేదు. కానీ మీకు అర్థం అవడం కోసం ఇక్కడ ఈ విధంగా నేను మార్కింగ్ చేశాను. ఇంకా లూజ్ ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు చూడండి, ఇక్కడి నుంచి ఇటు డౌన్ చేసుకొని చూడండి, ఈ విధంగా ఇక్కడి నుంచి డౌన్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ కలుపుకోవచ్చు. లూజ్ ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు ఈ విధంగా డౌన్ చేసుకొని డ్రాయింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. లేదా లూజ్ ఎంత ఉన్నా పర్వాలేదు అనుకున్నప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా లైన్ పెట్టేసి కట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, డ్రాయింగ్ పూర్తి అయిపోయింది కాబట్టి ఈ డ్రాయింగ్ పైన కటింగ్ చేసుకుందాం.
ఇక్కడ మనం మడిచి కుట్టడానికి పెట్టున్నాం కాబట్టి ఇక్కడ ఒక గుర్తు కోసం ఒక మార్క్ చేసుకుందాము. ఇక్కడ పై భాగంలో కూడా గుర్తు కోసం ఒక మార్క్ చేసి పెట్టుకోండి. ఈ క్లాత్ని తీసి పక్కన పెట్టేసుకోండి. నడుం పీస్ కోసం 8 ఇంచులు పెట్టాలనుకున్నాం. 8 ఇంచులు పెట్టాలంటే పైన వచ్చేసి నాడా వేసుకోవడానికి ఈ విధంగా మడిచి పెట్టాలి కాబట్టి పైన వచ్చేసి 1.5 ఇంచు ఎగస్ట్రా కావాలి. మనం 2 ఇంచులుగా పెట్టుకుందాము. 2 ఇంచులు పొడవు కోసం ఒక 8 ఇంచులు, 10 ఇంచులు ఉండే విధంగా ఇక్కడ మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. నడుం పీస్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాము. నడుం పీస్ లూజ్ వచ్చేసి సుమారుగా 26 ఇంచులు ఉంది. 26 ఇంచులు అంటే 13 ఇంచులు పెట్టుకుంటే సరిపోద్ది. ప్యాంటుకు వచ్చేసి నడుం పీస్ లూజు 13 ఇంచులు వచ్చింది. ఖర్చుతో కూడా కలుపుకొని 14 ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసేసుకుందాం. ఇక్కడ 10 ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకుందాం. 10 ఇంచులు. ప్యాంట్ నడుం పీస్ అనేది చాలా ఈజీ అన్నమాట కటింగ్. అసలు ప్యాంట్ కటింగే చాలా ఈజీ. కానీ మీరు షాపుల్లో నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు సామాన్యంగా నేర్పిరు. ఫస్ట్ మనం షాపులో చేరంగానే వాళ్ళు చేసేది ఏంటంటే మన చేత బ్లౌజులకి చేతి పని, ఉక్సులు వేయించుకోవడం, కాజాలు వేయించుకోవడం ఇవి చేస్తూ ఉంటారు. కొన్ని రోజులు పోయిన తర్వాత ప్యాంటు కుట్టడం నేర్పిస్తారు. ఎందుకంటే బాగా నేర్చుకుని ఉండేవాళ్ళు డ్రెస్సులు కుడుతుంటారు కాబట్టి ఈ ప్యాంట్లు వీళ్ళ దగ్గర కుట్టించుకుంటే మనకు తొందరగా పని అయిపోతుందని చెప్పి వీళ్ళు మన దగ్గర ప్యాంట్లు కుట్టించుకుంటూ ఉంటారు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక గుర్తు కోసం ఒక మార్క్ చేసుకోండి. నడుం పీస్లో ఒక బిట్ వచ్చేసింది. దీనికి మనం ఆది ప్యాంట్తో చెక్ చేసుకుందాం. చూడండి, కరెక్ట్గా సరిపోద్ది. ఎందుకంటే ఈ పక్క ఈ పక్క కుట్టిన తర్వాత ఇది వచ్చేసి పర్ఫెక్ట్గా మనకి సరిపోద్ది అన్నమాట. దీనికి ఇంకొక బిట్ కూడా కావాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇంకొక బిట్ని కూడా కట్ చేస్తున్నాము.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ ఎవరికన్నా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకు షేర్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసినందువల్ల వాళ్ళలో కొంతమంది అయినా కూడా టైలరింగ్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ పైన వచ్చేసి ఈ విధంగా మనం మడిచి కుట్టేస్తాము. మడిచి కుట్టిన తర్వాత ఇక్కడ ప్యాంట్కి జాయిన్ చేస్తాం. ఈ ఎక్స్ట్రా ఉండే క్లాత్ అంతా ఇక్కడ మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుచ్చులు పెట్టేసుకుంటాం. అర్థమైంది కదా మీకు? చాలా ఈజీగా ప్యాంట్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇంకా మీకు ఈ కటింగ్లో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మీకు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే మనకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. గ్రూప్లో మెసేజ్ చేశారంటే నేను వెంటనే మీకు సమాధానం ఇస్తాను. Thank you for watching. Bye friends.